ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. ఇదైతే చివరి వరకు అయితే చూడండి వీడియో, ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేసేటువంటి అవకాశం ఇవ్వకండి, చివరి వరకు అయితే చూడండి, అదొక్కటే నా కోరిక. రైట్, ఇప్పుడైతే మనం అయితే కలెక్షన్ల గురించి అయితే మాట్లాడుకుందాం. 6 రోజులకు గాను నైజాంలో వచ్చేసరికల్లా నైజాం అడ్డా మన బాలకృష్ణ గారి అడ్డా. నైజాంలో ఇద్దరు ఇద్దరు హీరోలు ఉంటారు. ఒకటి మన బాలకృష్ణ గారు అయితే, రెండోది మ్యాన్ ఆఫ్ మాసెస్ మన ఎన్టీఆర్ గారు, తారక్ గారు అయితే ఉంటారు. నైజాంలో బీభత్సమైనటువంటి కలెక్షన్లు బాలకృష్ణ గారు మూవీ తీసినా తీయకుండా కానీ బాలకృష్ణ గారు అంటేనే కలెక్షన్లు అయితే ఈజీగా ఉలిక్కి పడతాయి అనమాట. నైజాంలో చూసుకుంటే 21 కోట్ల టార్గెట్తో కొనసాగిన ఈ మూవీ ఇదైతే 18 కోట్ల వరకు అయితే వచ్చినాయి అనమాట. ఇంకొక 3 కోట్లు వస్తే కనుక ఇదైతే హిట్ అయితే అయిపోతుంది నైజాంలో వచ్చేసరికల్లా. సీడెడ్ అడ్డా మన బాలకృష్ణ గారి అడ్డా అయినా సరే కొంతమంది అయితే నెగిటివ్ ప్రచారం అయితే వాళ్ళైతే కక్ష కట్టుకొని మరీ చేస్తారని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. కొంతమంది అంటే ఇంకా చాలామంది, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది పోస్ట్ పోన్ అయింది. పోస్ట్ పోన్ కావడం వల్ల 20 కోట్ల బిజినెస్ అయితే తగ్గింది, అదొక మైనస్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత దీనికి వచ్చినటువంటి నెగిటివిటీ కనుక బాలకృష్ణ గారి మూవీ తీయకపోతే వేరే హీరోలు అయితే ఒకవేళ మూవీ తీసినారనుకోండి, ఇదే రకంగా నెగిటివిటీ వస్తే ఈ కలెక్షన్లు అయితే అసలు ఇంచు కూడా రాకపోవు అనమాట. ఎందుకంటే బాలకృష్ణ గారు ఉన్నారు, మళ్ళీ బోయపాటి కెరియర్లోనే బెస్ట్ మూవీ కాబట్టి దీనికైతే ఇంతకన్నా కలెక్షన్లు వస్తున్నాయి, లేకపోతే ఈ మాత్రం కూడా కలెక్షన్లు రావు. 100 కోట్ల గ్రాస్ మార్కుని టచ్ చేసేటువంటి అవకాశం 1% కూడా లేదనమాట. ఓన్లీ బాలకృష్ణ గారు ఉన్నారు కాబట్టి ఈ మూవీ ఇంత మంచిగా కొనసాగుతుంది, ఇంత మంచిగా నడుస్తుంది అనమాట. లాంగ్ రన్లో వచ్చేసరికల్లా లాంగ్ రన్లో ఇంకా బీభత్సమైనటువంటి కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దాని గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నైజాంలో మాట్లాడుకున్నాం కదా, సీడెడ్లో చూసుకుంటే 6 రోజులకు గాను ఇది కూడా 21 కోట్ల టార్గెట్, 13 కోట్లు వచ్చినాయి అనమాట. 13 కోట్లు వచ్చినాయి. 13 కోట్లు అంటే ఇంకా 7 కోట్లు అయితే రావాలి. 7 కోట్లు లాంగ్ రన్లో మంచి టాక్ కనుక నడిస్తే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి సీడెడ్లో చూసుకుంటే. ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఇప్పటికి మొత్తం కూడా 6 రోజులకు గాను మొత్తం కూడా డే 7లో 3 కోట్ల 90 లక్షలు అయితే వచ్చినాయి అనమాట. ఇక్కడ కూడా ఇంకొక కోటిన్నర వస్తే ఇదైతే హిట్ అయిపోతుంది. వెస్ట్ గోదావరిలో చూసుకుంటే 6 రోజులకు గాను 2 కోట్ల 90 లక్షలు అయితే వచ్చినాయి. వెస్ట్ గోదావరిలో కూడా మంచిగా నమోదు చేసుకుంటుంది, ఎందుకంటే నెగిటివ్ ప్రచారం వచ్చినా సరే ఇంత మంచిగా కలెక్షన్లతో దూసుకుపోతుంది. గుంటూరులో చూసుకుంటే 5 కోట్ల 10 లక్షలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకొక 2 కోట్లు వస్తే కనుక ఇక్కడ కూడా గుంటూరులో కూడా బ్రేక్ ఈవెన్ అయితే అయిపోతుంది. కృష్ణాలో చూసుకుంటే 3 కోట్ల 50 లక్షల షేర్ అయితే వచ్చింది. నెల్లూరులో గురించి మాట్లాడితే నెల్లూరులో 2 కోట్ల 70 లక్షలు అయితే షేర్ అయితే రావడం జరిగిందనమాట. నెల్లూరులో అయితే కొంచెం అయితే డౌన్ అవుతుందని చెప్పుకోవచ్చు. టోటల్గా మన తెలంగాణ ప్లస్ మన ఆంధ్రప్రదేశ్ కనుక చూసుకుంటే, టీఎస్ ప్లస్ ఏపీ కనుక చూసుకుంటే 51 కోట్ల షేర్ రావడం జరిగింది, 81 కోట్ల గ్రాస్ రావడం జరిగింది. లాంగ్ రన్లో జస్ట్ ఒక 6 రోజులకు గాను 6 రోజులు కంప్లీట్ చేసుకొని 7వ రోజులు అడుగుపెట్టింది. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఇంత మంచి కలెక్షన్ నమోదు చేసుకుంది. నెగిటివ్గా చాలామంది అయితే దీన్ని అయితే రివ్యూ ఇచ్చారనమాట ఫస్ట్ ఫస్ట్లో. దాని తర్వాత మెల్లగా ఇప్పుడే పబ్లిక్లో పాజిటివ్ టాక్ని అయితే పుంజుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా చూసినటువంటి వాళ్ళు కూడా వేరే వాళ్ళతోనైతే మంచి పాజిటివ్ టాక్ అయితే దీన్ని అయితే కొనసాగిస్తున్నారు. దానివల్ల కూడా ఇప్పుడైతే ఇంతగానో కలెక్షన్లు వచ్చాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కర్ణాటకలో చూసుకుంటే, Karnataka plus rest of India కనుక చూసుకుంటే 6 డేస్ గాను 5 కోట్ల 80 లక్షలు అయితే రావడం జరిగింది. ఓవర్సీస్లో ప్రమోషన్లు మెయిన్గా కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రమోషన్లు లేకపోవడం వల్ల ఈ మూవీ అయితే చాలా వరకు అయితే దిగజారిపోయింది, అది ఓవర్సీస్లో. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంత ఎంత ప్రమోషన్ చేసినా చేయకపోయినా కానీ కలెక్షన్లు ఇచ్చేటోళ్ళు ఇస్తూనే ఉంటారు అనమాట బాలకృష్ణ గారి ఫ్యాన్స్. కానీ మనమైతే పాన్ ఇండియా లెవెల్కి తీసుకుపోయినప్పుడు ప్రమోషన్లు చాలా ముఖ్యం. ప్రమోషన్ల గురించి మాట్లాడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజమౌళి గారి గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఆయన ఒక మూవీ తీస్తున్న సంవత్సరం ముందు నుంచే ప్రమోషన్లు మొదలు పెడతాడు. అదే టైప్గా బోయపాటి శ్రీను గారు కూడా మూవీ మీద అంత మంచిగా ఫోకస్ పెట్టి అంత మంచిగా పిక్చర్ని మనకు ఒక విజువల్ వండర్ని చూపెట్టడం జరిగింది. కానీ ప్రమోషన్ల మీద ఫోకస్ పెట్టకపోవడం వల్ల ఒక ఓవర్సీస్ వరకు తీసుకుపోయి దీన్ని అయితే అక్కడ కలెక్షన్లు అయితే రావడానికి అయితే చాలా కష్టమవుతుంది. ఒకవేళ ప్రమోషన్లు గట్టిగా చేసి ఉంటే నార్త్లో ఒక మంచి ప్రెస్ మీట్ పెట్టి, చాలా ఛానల్లో ప్రెస్ మీట్లు పెట్టి మంచిగా దీని అయితే ప్రమోషన్లు చేసి, అంతేకాకుండా ప్రీరిలీజ్ ఈవెంట్ చేసి మంచిగా దీని అయితే ఇంకొంచెం బూస్ట్ కనుక ఇస్తే ఇదైతే మూవ్ అయితే ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్లు అయితే వచ్చేది. ఓవర్సీస్లో 15 కోట్ల టార్గెట్ అయితే ఇప్పటికి 4 కోట్ల 55 లక్షలు మాత్రమే రావడం జరిగిందంటే ఇంకా దగ్గర దగ్గర మనకి ఇంకా 11 కోట్ల వరకు అయితే రావాలన్నమాట. 10 కోట్ల 50 లక్షల వరకు అయితే రావాల్సి ఉంది. టోటల్గా వరల్డ్ వైడ్ వచ్చేసరికల్లా డే 7లో చూసుకుంటే 61 కోట్ల షేర్ రావడం జరిగింది. 103 కోట్ల గ్రాస్ రావడం జరిగింది. మొన్న డే 5తోనే 100 కోట్ల గ్రాస్ మార్క్ అయితే టచ్ చేసిండు. ఇప్పుడు చూసుకుంటే 57% అయితే రికవర్ అయిపోయింది అనమాట. ఇంకా 43% అయితే అట్లనే ఉంది, రికవరీ కావాలి. అది కూడా లాంగ్ రన్లో ఇది మనకైతే మంచి టాక్ ఉంది కాబట్టి లాంగ్ రన్లో సెకండ్ వీకెండ్లో కానీ ఇదైతే రికవరీ చేసేటువంటి అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఎందుకంటే ఇది డే 6 మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంది. 6 రోజులు మొత్తం కూడా అయిపోయి 7 రోజులు అడుగు పెట్టింది కాబట్టి ఈ రోజు కూడా మంచి కలెక్షన్లు అయితే నమోదైతే అవుతున్నాయి అనమాట. ఇది ఇంకొక 40 కోట్ల షేర్ అయితే రావాలి. అది వస్తే కనుక ఇది అయితే బ్రేక్ ఈవెన్ అయితే అయిపోతుంది. ఇది బ్రేక్ ఈవెన్ అవుతుందా లాంగ్ రన్లో కాదని చెప్పి కామెంట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.